నమస్తే అండి. నేను Dr.sandhya. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మనకి హోమియోపతిక్ వే ఆఫ్ అప్రోచ్ ఈ పర్టికులర్గా ఈ సెక్షువల్ కేసెస్లో ఎలా ఉంటుంది అనేది నేను మీకు చెప్తాను. అండ్ బోత్ male and ఫీమేల్స్కి నేను గైడ్ చేస్తాను. బట్ ఈ వీడియోలో ఓన్లీ male కంప్లైంట్స్కి మనకి స్మాల్ స్మాల్ డ్రగ్స్ అనేవి నేను మీకు చెప్తాను. నెక్స్ట్ వీడియో కంపల్సరీ ఫీమేల్స్కి చెప్తాను. ఎందుకంటే నేను I was a proper homeopathic sexologist. మీకు మోడర్న్ homeopathy అనేది చాలా చాలా స్పెషలైజ్డ్ బ్రాంచెస్ని ఇన్కార్పొరేట్ చేస్తుంది. అందుకని ఏంటంటే నేను హోమియోపతిక్ సెక్సాలజిస్ట్ అనమాట. And coming to the sexual dysfunctions, మనకి పర్టికులర్గా మేల్లో ఏంటంటే మనకి performing of sex is an complex event. మనకి ఏంటంటే చూడాలి, నచ్చాలి, మనకి అన్నీ కూడా కరెక్ట్గా బ్రెయిన్కి సిగ్నల్స్ వెళ్ళాలి, మన మజిల్స్, నర్వ్స్, వెయిన్స్ ఇవన్నీ పనిచేయాలి. అప్పుడు మాత్రమే you are able to perform. But ఈ ఎప్పుడైనా వీటిలో ఏదైనా డీవియేషన్ వస్తే మన సెక్షువల్ ప్యాటర్న్ అనేది చేంజ్ అయింది. సో that మన సెక్షువల్ హెల్త్ డిఅరేంజ్ అవుతుంది. చాలాసార్లు సందర్భాలు ఏంటంటే ఏదైనా ఓవర్లోడెడ్ విత్ వర్క్ ఉన్న, స్ట్రెస్ ఉన్న నార్మల్సీ. బట్ ఎప్పుడైతే మన సెక్షువల్ బిహేవియర్ అనేది ఒక కంటిన్యూషన్గా ఒక one or two months changes అవుతుంటే ఖచ్చితంగా మనం సంథింగ్ is there, మన సెక్షువల్ హెల్త్లో చేంజెస్ వచ్చినాయి అనేది గమనించుకోవాలి. అంటే any age, either twenties, thirties, forties ఎప్పుడైనా సరే ఇదే మనకి ఒక క్రైటీరియా. యూజువల్గా ఏజ్ అడ్వాన్స్ అవుతున్న కొద్దీ మనకి అంత స్టామినా అది మెయింటైన్ చేయలేం, అది ఒక కామన్ థింగ్. బట్ ఒక థర్టీస్ are forties, ఫిఫ్టీస్లోనే మనకి కొంత స్టామినా అనేది ఈ రకమైన చేంజెస్లో వస్తే మాత్రం కంపల్సరీ మనకి ఒక సెక్సాలజిస్ట్ని అప్రోచ్ అవ్వాలి. అండ్ మోరోవర్ ఇవి మనకి కారణాలు ఏమైతే ఉంటాయంటే మనకి diabetes, hypertension and hormones imbalance, పర్టికులర్గా male hormones and ఓవలైజ్డ్ female hormones కూడా ఉంటూ ఉంటాయి ఒక్కొక్కసారి. అండ్ ల్యాక్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది సహజంగా ఏదో త్రూ మనకి ఒక పూర్ కమ్యూనికేషన్స్ కానీ, లేకపోతే ఏదైనా రిలేషన్షిప్స్లో ఏదైనా కన్ఫ్లిక్ట్స్ ఉన్నా, అండ్ ఒక చిన్నవాళ్ళు ఏంటంటే అర్లీ మనకి సెక్షువల్ లైఫ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి చాలా మిత్స్ ఉంటాయి. సో అటువంటి మిత్స్ కానీ, లేకపోతే anticipatory worries while performing or while sexual excitements కూడా మనకి వన్ ఆఫ్ the causes అవుతూ ఉంటాయి. అండ్ మోర్ ఓవర్ ఇవి మనకి ఎక్కువ either pathological or psychogenic causes. And prostate prostate is also one of the major cause for sexual dysfunction, particularly in males. అది కూడా మనం తీసుకోవాలి. మీకు హోమియోపతిక్ వే ఆఫ్ అప్రోచ్ ఎలా ఉంటుందంటే ఈ పెథలాజికల్ కాజెస్ తీసుకుంటాం. అంటే బీపీ ఉంది, షుగర్ ఉంది, థైరాయిడ్, ప్రోస్టేట్, హార్మోన్స్. అలాగే మైండ్ నుంచి తీసుకుంటాం. ఎందుకు ల్యాక్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది, ఎందుకు కోరిక కలగట్లేదు, రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయి, ఇట్లా మిత్స్ ఏదైనా ఉన్నాయా, ఇలా అన్నీ కూడా గైడ్ చేస్తాం అనమాట. సో that మీకు ప్రాపర్గా మనకి along with the counselling, management and medicine will help you. మీకు రిజల్ట్స్ అనేవి లాంగ్ టర్మ్గా సస్టైనబుల్గా చక్కగా ఉంటాయి అన్నమాట. అండ్ చాలా వరకు మనకి ఇది టైమింగ్ ప్రకారం మనం ఎరెక్షన్లో కానీ ఎజాకులేషన్లో కానీ మనకి ఏమవుతుందంటే ఈ క్లైమాక్స్లో డిస్సాటిస్ఫాక్షన్స్ వస్తాయి male. ఎరెక్షన్ మనం చూసుకున్నాం అనుకోండి, erection hard to get the erection అది. బట్ ఇది ఎజాకులేషన్లో ఏంటంటే ఎరెక్షన్ ఉంటుంది, బట్ ఏంటంటే మనకి మౌత్ వెజైనల్ మౌత్ తగిలిన వెంటనే it ejaculates soon as soon as it ejaculates. So ఇక్కడ రెండు కండిషన్స్లో కూడా మనం ఎక్కువ ఏం చూస్తూ ఉంటాం అంటే ఈ డిస్సాటిస్ఫాక్షన్స్ అనేవి ఎక్కువ చూస్తూ ఉంటాం, కంప్లీట్ అవ్వదు, అది చూస్తూ ఉంటాం. అండ్ మోస్ట్లీ ఏంటంటే మనకి ఎక్కువ శాతం ఈ టైమింగ్ ప్రకారం how much time, max time is only two or three minutes. మనం ఈ సమ్ సార్ట్ ఆఫ్ మెడిసిన్స్ తీసుకొని ఒక హాఫ్ అవర్ ఉండడం ఇదంతా కూడా వెరీ రేర్ అండ్ చాలా వరకు అది తప్పు, అపోహ, మిత్తే. ఏదైనా సరే ఒక two or three minutes is minimum to max అంతే అనమాట. అంతకన్నా మనం చాలా మంది మనం ఏదో చెప్పుకునే దానికి తప్ప నిజానికి అసలు అది అబద్ధం. Only max two or three minutes you are able to perform and it's a natural way. And మనం లేదు ఏదైనా మెడిసిన్ వేసుకున్నాం అంటే ఏంటంటే అది మనకి జనరల్గా ఎలా చెప్పడం, ఒక మెడిసిన్ వేసుకున్నాం, సో మీ బాడీలోని వైటల్స్ అన్ని ఎనర్జీస్ అన్ని తీసి పర్టికులర్గా మీ జెనిటిలియర్ ఏరియా మీద కాన్సన్ట్రేట్ చేసింది. So it makes you down. ఎప్పుడో ఒకసారి పర్వాలేదు అని అనుకున్నా కానీ రెగ్యులర్ యూసేజ్లో మాత్రం అటువంటివి చేయకూడదు. టాబ్లెట్స్ వేసుకొని చేయడం అనేది కంపల్సరీ తప్పు అది. అండ్ మోర్ ఓవర్ ఇవి కాజెస్ ఇవి కాజెస్ మనకి నేను చెప్పినట్టు హోమియోపతిక్ అప్రోచ్ ఏంటంటే మీకు physiological and both the pathological causes తీసుకుంటాం కంప్లీట్గా. అండ్ ఓవర్ నైట్ చేంజెస్ అనేవి మాత్రం కనిపించవు, ఎందుకంటే ఈ సెక్షువల్ హెల్త్లో ఒక ప్రోస్టేటే ఉంది, మనకి స్లో బై స్లో క్లియర్ అవ్వాలి. ప్రోస్టేట్ క్లియర్ అవుతేనే మీకు మిగతావన్నీ కరెక్ట్గా ఉంటాయి. అండ్ హార్మోన్స్ హార్మోన్స్ మనం ఓవర్ నైట్లో రిపేర్ చేయలేం, ఎందుకంటే మనం ఓవర్ నైట్ హార్మోన్స్ని మనం క్లియర్ చేసాం అనుకోండి, that may leads to malignancy after four or five years, it may leads to malignancy. So అలా కూడా చేయకూడదు. ఇప్పుడు మనకి చాలా మంది కౌంటర్ మెడికేషన్స్కి అలవాటు పడిపోతున్నారు, అది కూడా చాలా చాలా తప్పు. ఎందుకంటే మీకు ఒక జనరల్ కేస్ డీల్ చేసినట్టుగా ఒక సెక్షువల్ కేసు ఉండదు, ఒక సెక్సాలజిస్ట్ మాత్రమే మీకు ప్రాపర్ అసెస్మెంట్ చేయగలరు. And that too lab investigations are must and should, ఎందుకంటే మనం కంటితోటి ఏది ఐడెంటిఫై చేయలేం పర్టికులర్గా ఈ సెక్షువల్ రీజన్స్లో. Only through lab test only మనం అనాలిసిస్ చేయగలం. అంటే ఇది డిఫరెన్స్ ఉంటాయి మనకి. ఇప్పుడు ఒక ఏజ్కి కొన్ని కావాలి, ఇంకో ఏజ్కి కొన్ని కావాలి, ఏది రికమెండెడ్ టెస్ట్లు ఏంటనేది పర్టికులర్ కన్సల్టేషన్స్లోనే మనకు అర్థమవుతాయి. అంతే తప్ప మనకి అన్నీ చేయి చేయాలి అనేది కూడా ఏమీ కాదు. ఎవరికి ఏది అవసరం అదే మనకి కావాలి. అది ఎవరు గైడ్ చేయాలంటే ఒక ప్రాపర్ సెక్సాలజిస్టే గైడ్ చేయాలి మనకి. అదర్ దాన్ that compulsory అసలు ఎవరు కూడా. అండ్ జనరల్ కేస్ అనేది మనకి ఒక జనరల్ కేసు డీల్ చేయడం, ఒక పది కేసులు డీల్ చేసినంత విధానంగా ఒక సెక్షువల్ కేసు అనేది డీల్ చేయాలి. So that everything will be individualized. అందుకనే మెడిసిన్స్ కూడా ఏంటంటే మనకి ఎక్కువ ఎక్కువ మెడిసిన్స్ ఉండవు. అది అంటే జనరల్గా ఇప్పుడు నేను లాస్ట్ టైం చాలా వరకు జనరల్ మెడిసిన్స్ చెప్పాను అన్నింటిలో కూడా. But coming to the sexual dysfunctions ఏంటంటే జనరల్ మెడిసిన్స్ కన్నా ఇండివిజువలైజ్డ్ మెడిసిన్సే మీకు హెల్ప్ అవుతాయి. మనకి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కంప్లీట్గా క్యూర్ అయిపోతాయి. అండ్ మోస్ట్లీ నేను లాస్ట్ టైం ట్రిబులస్ చెప్పాను మీకు. ట్రిబులస్ అనేది జనరల్గా మీరు వేసుకోవచ్చు ఎవరైనా. అండ్ పర్టికులర్గా మీరు ఎరెక్షన్ ఇష్యూస్తోనే సఫర్ అవుతుంటే మాత్రం వేసుకోవాల్సిన డ్రగ్ ఏంటంటే ఈ ట్రిబులస్తో పాటు డామియానా యూహోబినం కూడా మిక్సప్ చేసుకోండి. And Tribulus Q, Damiana Q, Eugubinum Q మూడు కూడా మనకు ఒక టెన్ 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 డ్రాప్స్ ఒక థర్టీ ఎంఎల్ ఆఫ్ వాటర్లో వేసుకుని నైట్ టైం తీసుకోండి. Night or evening no problem. And ఎజాకులేషనే issue, ejaculation issue అనుకోండి, కెలాడియం తీసుకోండి. కెలాడియం టూ హండ్రెడ్ డైలీ తీసుకోండి. ఒక ఫోర్ పిల్స్ చొప్పున కంటిన్యూషన్ ఫర్ ట్వంటీ డేస్ తీసుకోండి కెలాడియం. అండ్ మనకి యాంటిసిపేటరీ అంటే ఏదైనా జరుగుతుంది అని ఆత్రంగా ఉంది, లేకపోతే ఒకసారి మనం ఫెయిల్ అయ్యాం, might be a chances of again failure అంటే కంగారు ఉంటుంది చూసారా, స్ట్రెస్. ఆ స్ట్రెస్ ఉన్నప్పుడు అర్జెంటికం నైట్రికం తీసుకొని పర్ఫామ్ చేయండి. Definitely instantly you get the results. And moreover prostate ఉంటుంది చాలా మందికి. ఆ ప్రోస్టేట్ ఇష్యూస్ వల్ల ల్యాక్ ఆఫ్ సెక్షువల్ థింగ్స్ ఏదైనా ఉన్నట్టయితే మాత్రం కంపల్సరీ సెబాల్ సెరులేటా ఇంక్లూడ్ చేసుకోండి. Sabal serrulata Q plus Tribulus Q last time చెప్పినట్టు. అండ్ లేదు ఒక సెబాల్ యూస్ చేసుకున్నా పర్లా, మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇవి ఏంటంటే ఒక fifteen drops evening time around seven ఓ క్లాక్కి తీసుకుంటే డైటరీ రెస్ట్రిక్షన్స్ అయితే ఎటువంటివి లేవు. ఒక fifteen drops in ten to thirty M L of వాటర్లో తీసుకోండి. ఇన్ కేస్ ట్రిబులస్ కూడా మిక్స్ చేసుకుంటే టెన్ టెన్ తీసుకోండి. అన్లెస్ మనకి ఒక ఫిఫ్టీన్ సెబాల్ తీసుకోండి. Prostate, erections issues and the ejaculation thing and anticipatory దానికి ఒక ఫోర్ సార్ట్ ఆఫ్ మెడిసిన్స్ చెప్పాను. అండ్ కమ్మింగ్ మనకి జనరల్ మెడిసిన్స్ ఉంటాయి. లాస్ట్ టైం మనం టిష్యూ సాల్ట్స్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఎలా అయితే ఈ కామన్ థింగ్స్ ఉంటాయో పర్టికులర్గా మనకి సెక్షువల్ హెల్త్లో కూడా ఈ సాల్ట్స్ అనేవి చాలా యూజ్ఫుల్ అవుతాయి. అండ్ డెఫినెట్గా అది నేను మీకు చెప్తాను. ఎందుకంటే మనం ఈ డ్రగ్స్ సెలెక్షన్స్ అనేవి ఒక ప్రాపర్ సెక్సాలజిస్ట్ మాత్రమే మనకి చేయాలి. అది మీరు మీ పాటికి మీరు ఇండివిజువల్గా ఇంత మాత్రమే తీసుకోగలరు. నేను చెప్పినట్టు ఈ నాలుగైదే మనకి మార్కెట్ అవైలబిలిటీ. అంతకన్నా మీరు వెళ్ళడం అంటే కన్సల్టేషనే కావాలి మనకి. అందుకనే మీకు నేను టిష్యూ సాల్ట్స్లో ఖచ్చితంగా మనకి సెక్షువల్కి హెల్ప్, ప్రతి ఒక్క సాల్ట్ హెల్ప్ అవుతుంది. బట్ ఇక్కడ సిచ్యువేషన్స్ డిఫరెంట్, ఈచ్ సాల్ట్కి ఏంటంటే సిచ్యువేషన్స్ మారిపోతూ ఉంటాయి. అది నేను మీకు డెఫినెట్గా కమింగ్ వీడియోస్లో నేను మీకు చెప్తాను. అండ్ మోరోవర్ ఎప్పుడైనా ఈ సెక్షువల్ హెల్త్ డిఅరేంజ్మెంట్స్ అనేవి చాలా చాలా కామన్ థింగ్స్. స్ట్రెస్ అవుట్ అవ్వకూడదు. అది ఎప్పుడైనా మనకి ఇష్యూ వస్తే ఏ బిట్ స్లో అండి, ఎక్కడ కారణం, ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది. ఆ కారణాన్ని మనం సరి చేసుకుని రూట్లో ఆ కాజ్ని మనం తీసేస్తేనే మీ హెల్త్ అనేది నార్మల్సీ ఉంటుంది, పర్టికులర్గా సెక్షువల్ హెల్త్ అనమాట. అండ్ మోరోవర్ మనకి ఇప్పుడు నేను ఇదంతా మీకు ఎందుకంటే చాలా మంది మనకి సెక్షువల్ రకంగా చాలా అపోహలతో ఉంటారు.
ఏదేదో అంటే కరెక్ట్ అయిన ప్రొసీజర్స్ తెలియవు, లేదంటే ఏదో కౌంటర్ మెడికేషన్స్ తీసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా చేయకూడదు. ఓన్లీ సెక్సాలజిస్ట్ పరంగానే మీరు అప్రోచ్ అవ్వాలి. Either in the homeopathy or in the general sexology field. మీరు అప్రోచ్ అనేది మీ వే ఆఫ్ దాన్ని బట్టి ఉంటుంది. బట్ ఒక సెక్సాలజిస్ట్ మాత్రమే ఈ సెక్షువల్ కండిషన్స్ని ట్రీట్ చేయగలరని మీరు తెలుసుకోవాలి. కౌంటర్ మెడికేషన్స్ తోటి అలా వెళ్ళకూడదు. అండ్.